నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ Chandrababu naidu గారిని Chandrababu naidu గారిని ఇమిటేట్ చేస్తూ బాదుడే బాదుడు ఎంత గట్టిగా చెప్పావు అని చెప్పి కొన్ని మాటలు అన్నారు. అయితే అసలు Chandrababu naidu గారిని విమర్శించే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉందా లేదా, అసలు ఎందుకు అనాల్సి వచ్చింది? ఇలాంటి కొన్ని విషయాల మీద మన బాలకోటయ్య గారిని అడిగి ఆయన అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే హారిక గారు.
ఏంటి సార్ జగన్మోహన్ అనేసారు?
కాదు హారిక కాదు కాదు హారిక గారు, మీరు చెప్పినట్టుగా నేను కూడా విన్నా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు, Chandrababu naidu గారు హామీలన్నీ అమలు చేస్తానని గట్టిగా చెప్పాడు, అన్నీ చేసేస్తాను అన్నాడు, అన్నీ చేస్తానన్నాడు.
గట్టిగా చెప్పాడు.
ఆరు నెలల్లో పదిహేను వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయి పెట్టాడు.
ఉమ్.
బాదుడే బాదుడు అని అన్నాడు. ఇప్పుడు నాకు తెలిసి కూడా హారిక గారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న ప్రతి మాట వింటుంటే ఆయన ఐదేళ్ల పరిపాలన తాలూకా సంబంధించిన నకలే కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన బాదుడే బాదుడు అన్నాడు.
ఉమ్.
విద్యుత్ విద్యుత్ మీద భారం వేశాడు Chandrababu naidu గారు పదిహేను వేల కోట్ల రూపాయలు అని అన్నాడు.
ఉమ్.
మరి జగన్మోహన్ రెడ్డి గారు భారం వేశారా, సాయం చేశారా విద్యుత్ మీద?
ఆహా, ఈయన సాయం చేశాడు అందుకే అంటున్నాడు.
సాయం అంటే అంటే కరెంటు ప్లగ్ బీకి ఏళ్ళు పెట్టిండా
ఆ ఈయన ఈయన సాయం చేశాడు. ఆ ఏళ్ళు పెట్టిండు.
బిల్లు రాకుండా?
ఆ మహా ఆయన పెట్టలేదు, మనతో పెట్టించాడు.
దాదాపు ఎనిమిది రకాల విద్యుత్ ఛార్జీలతో యాభై వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో వసూలు చేశారు. మళ్ళీ ఇప్పుడేమో బాదుడే బాదుడు అంటున్నాడు. అసలు ఆయన ఏం చేస్తున్నాడంటే హారిక గారు, ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు నిన్న గూగుల్ ఒప్పందం జరిగింది, అంతకుముందు విశాఖలో టిఎల్సి ఒప్పందం జరిగింది, బీపీఎల్ ఒప్పందం జరిగింది. పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తున్నారు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారు, మంత్రులతో మాట్లాడుతున్నారు, ఎంఓయూలు కుదురుతున్నాయి. అమరావతికి ప్రపంచ బ్యాంకు పదిహేను ఇరవై పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. ఆ కంప చెట్లు మొత్తం తొలగించారు. మంత్రి నారాయణ అమరావతి చుట్టూ తిరుగుతున్నాడు. సిఆర్డిఏకి అధికారాలు ఇచ్చారు, ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. వీటి గురించి మాట్లాడట్లే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ.
ఉమ్.
ఆయన మాట్లాడే ఒకే మాట ఏంటంటే, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు ఇరవై వేలు, నీకు ముప్పై వేలు ఇచ్చాడా అని అంటున్నాడు. మళ్ళా మాట అంటున్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో ఆయన పెంచిన పెన్షన్ వెయ్యి రూపాయలండి. ఈ వెయ్యి రూపాయలు ఆయన ఐదేళ్ళు ఇచ్చాడు. ఈ వెయ్యి రూపాయలు ఐదేళ్ల పాటు ఇవ్వటానికి మళ్ళీ ఒక వాలంటీరు, వాడికి ఒక ఐదు వేల రూపాయలు జీతం.
ఇదే రే ఇదే బియ్యాన్ని, ఇదే రేషన్ బియ్యాన్ని ప్రజలకి ఇవ్వటానికి ఒక ఆటో, ఆటోకు ఒక డ్రైవరు, ఆ డ్రైవర్కి ఒక ఉద్యోగం. వెరసి బియ్యం ఎక్కడ పోతుంది అంటే కాకినాడ పోర్టు పోతున్నాయి. అంటే ఇక్కడ ఇచ్చి అక్కడ తీసుకోవటానికి ఇంత తతంగం. ఇంకో మాట కూడా అంటున్నా, ఆయన అంటాడు ఇవి రేషన్ బియ్యం ఎగుమతి కాదంటండి, బియ్యం ఎక్స్పోర్ట్ అంట. మీకు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ బియ్యం ఎక్స్పోర్ట్లో నెంబర్ వన్. ఆయన అనేది ఏంటంటే బియ్యం ఎగుమతుల్లో తప్పే ఉంది. ఏ బియ్యం ఎగుమతుల్లో?
ఏ పేరు మీద ఏ పేరు అయితేనేమి సార్?
రేషన్ బియ్యం ఎగుమతుల్లో తప్పు తప్ప
బియ్యం ఎక్స్పోర్ట్ అంటే ఏమి, బియ్యం ఎగుమతి అంటే ఏంటి?
ఆయన అంటాడు బియ్యం ఎగుమతుల్లో తప్పే ఉందంటాడు. ఇప్పుడు బియ్యం ఎగుమతి చేసి అమ్ముకుంటే తప్పే ఉందంటున్నాడు. ఏ బియ్యం? రేషన్ బియ్యమా మామూలు బియ్యమా? ఇంకో మాట ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఐదేళ్ళు స్వర్ణ రకం బియ్యం ఇచ్చా, ప్రజలు తిన్నారు, ఈ ప్రభుత్వం వచ్చేసి స్వర్ణ రకం బియ్యం ఇవ్వట్లేదు అంటున్నాడు. ఏది ఆరు మాసాల్లో?
సరే, ఇప్పుడు ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా.
ఆరికి
కొడాలి నాని కొడాలి నానిని ఒక సందర్భంలో అడిగితే సన్న బియ్యం ఇస్తానంది మీ ప్రభుత్వం ఏది అని అడిగితే ఎవడిస్తా అన్నాడు, సన్న బియ్యం సన్నాసి ఎవడు అని చెప్పి ఒక మాట అన్నాడు, గుర్తుందా మీకు?
అవును, సన్న బియ్యం ఇస్తానన్న సన్నాసి ఎవడరా దేవినేని ఉమా అని దేవినేని ఉమా అని అన్నాడు.
ఆ ఉమ్
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సన్న బియ్యం ఇచ్చానని చెప్తున్నాడు.
ఆ
మరి ఇప్పుడు కొడాలి నాని గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడగాలి, ఎప్పుడు ఇచ్చావు ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం అని. అంటే ఆ మాట అన్నక్కర్లేదులేండి, అంత పదం అంత ఉమాగారిని అన్న మాట అనకపోయినా మనం ఎప్పుడు ఇచ్చాము జగన్మోహన్ రెడ్డి అని అన్న అడగాలి.
ఉమ్ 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 అడగాలి. ఉమ్
ఇక్కడ రచ్చ ఇక్కడ రచ్చ జరుగుతుందేమో, పేదోడు తినే రేషన్ బియ్యం సరే వాళ్ళు అమ్ముకున్నారో దాన్ని వినియోగించుకోలేదో తర్వాత సంగతి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హారిక గారు ప్రజలకు పనికొచ్చే బియ్యం ఇవ్వాలంటే బియ్యమే కాదు ఏదైనా సరే. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఏంటంటే సమీక్ష సమావేశంలో ప్రత్యామ్నాయంగా మనం ఏమన్నా ఇవ్వగలమని ఆలోచిస్తున్నారు. జొన్నలు కానీ, రాగులు కానీ, కొర్రలు కానీ, సజ్జలు కానీ, చిరుధాన్యాలు కానీ, అంటే ఆయా ప్రాంతాల ప్రజలు ఆయా వస్తువులను వాడుకుంటూ ఉంటుంటారు. ఇప్పుడు రాయలసీమలో ఇదే బియ్యం తింటారు, కోస్తాంధ్రలో ఈ బియ్యాన్ని తినరు, ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో తింటారు. ఈ తినని ప్రాంతాలు కలిగిన ప్రజలందరూ కూడా ఈ బియ్యాన్ని అమ్ముకుంటున్నారు. అమ్ముకోవటానికి సిద్ధపడే బియ్యాన్ని ఎందుకు ఇవ్వాలి? దానికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఆలోచించాలి కదా ముఖ్యమంత్రి గారు ఎక్సర్సైజ్ చేస్తున్నారు. వీళ్ళు ఎంత కసరత్తు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారేమో బియ్యం ఎగుమతుల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్, ఇప్పుడు ఆరు మాసాల్లో కోటి ముప్పై ఒక్క లక్షల టన్నుల బియ్యం ఎగుమతి అవుతుందండి ఎక్కడైనా.
ఉమ్
ఇప్పుడు ఇవన్నీ కూడా వ్యవస్థీకృత రూపాలు. ఇప్పుడు ఈ ఆరు మాసాలే కాదు, ఆరు నెలల క్రితం కూడా రాలా. ఇవన్నీ కూడా అక్రమార్కులు చెదలబట్టి ఈ విధంగా చేశారు. కాబట్టి కట్టడి చేయగలగాలి. పేదోడికి ఉచితంగా ఇచ్చే బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం నలభై మూడు రూపాయలు పెట్టి కొనుగోలు చేసి ఒక సంక్షేమ పథకం ద్వారా టన్నుల కొద్దీ, వేల టన్నుల కొద్దీ పేదోడికి ఉచితంగా ఇస్తుంటే దాన్ని నువ్వు తీసుకొని దాన్ని సైక్లింగ్ చేసేసి నువ్వు ఇతర దేశాలకి, దక్షిణాఫ్రికా లాంటి దేశాలకి నూట యాభై ఒక్క రూపాయలకి అమ్మి కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు. పైపెచ్చు మీరు ఇట్ట విధంగా అక్రమాలు చేస్తున్నారంటే ఏం బీగుతారు, ఓరిని పట్టుకున్నారని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రేషన్ బియ్యంలో పేర్ని నాని గారి యొక్క మీద కూడా కేసు అయ్యింది. ఇదే రేషన్ బియ్యం మీద అడ్డంగా బుక్ అయిన పేర్ని నాని ఆయన భార్య పేరు మీద గోడం కట్టిండంట. ఆ గోడాన్ని పౌర సరఫరాల శాఖకి ఇచ్చిండు, అందులో బియ్యం ఉండయి. ఈ రేషన్ బియ్యంలో ఈయన సరఫరాదారుడే, మళ్ళీ ఈయన సూ సూక్తులు చెప్తుండ పేర్ని నాని గారు. అసలు తిననోడు తప్ప, మొత్తం తినేవాళ్ళు తప్ప తిననోడు లేడు సారిక్ గారు. ఎందుకంటే అందుకనే వ్యవస్థ ఇలా అయ్యింది. ప్రతివాడు లోపలంతా బన్నీనంతా చికి చిరిగా ఉంటుంది, పైకి ఒక తెల్ల సొక్క వేసుకొని వచ్చి కనపడతా ఉంటున్నాడు. ఎన్ని అవినీతులు జరగలేదండి అసలు బియ్యం ఈ అక్రమ రపోర్ట్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏం చేయాలంటే కూటమి ప్రభుత్వం ఈ రేషన్ బియ్యంలో అక్రమార్కులను అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలి. ఇప్పుడు మీకు ఒక మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అవినీతి పరంగా పనిచేసిన అన్ని అధికారుల మీద కనుక చర్యలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడరు. ఆఖరికి ఆయన మీద కూడా ఇప్పుడు ఆయన రాళ్ల మీద ఏడు వందల కోట్ల రూపాయలు తన బొమ్మ వేసుకున్నాడండి. కూటమి ప్రభుత్వం ఎందుకు చర్య తీసుకోదు? ఎందుకు ఆయన మీద కేసు పెట్టదు? ఆయన సాక్షి పేపర్కి నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడండి, ఎందుకు చర్య తీసుకోదు? వాలంటీర్ల ద్వారా పేపర్ సరఫరాకి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడండి. తాడేపల్లి ప్యాలెస్కి పన్నెండు కోట్ల రూపాయలు పెన్షన్ కోసం ఖర్చు పెట్టాడండి. ఎగ్గుపప్పులకు మూడు కోట్లు, స్టేషనరీకి మూడు కోట్లు, పంచాయతీ రంగులకి రెండు వేల కోట్లు. కోర్టు చెప్పింది కదా అలా రంగులు వేయటం తప్పు అనని. మరి రెండు వేల కోట్ల రూపాయలు ఎలా దుర్వినియోగమైనవి? మళ్ళీ రంగులు తూర్చేయటానికి మరో రెండు వేల కోట్ల రూపాయలు, ఋషికొండకు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు. మీరు వీటి మీద చర్యలు తీసుకుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం. నిజంగా ఆయన అనేది ఏంటంటే చర్యలు ప్రభుత్వం మీది, కలెక్టర్లు మీరు, పోలీస్ ఆఫీసర్లు మీరు, మీరు కదా అధికారంలో ఉంది, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటున్నాడు ఆయన. ఇప్పుడు నేను అంటున్న మాటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారు. మరి ఆ చర్యలు కూడా తీసుకోవాలి. మరి ఆ చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకోకోకుండా అధికారులు సహకరించటంలా, అధికారులు సరిగ్గా పనిచేయటంలా, అధికారులు అందరూ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మాయలోనే ఉన్నారు, ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టుగా అనుకుంటున్నారు అని అనుకుంటే అది అది సక్రమైన పని విధానం అవ్వదు. అది ప్రజలు ప్రజలకు అది నచ్చదు, ప్రజలు మెచ్చరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, మీకు ఒక మాట చెప్తారు చివరిగా. నేను ఏమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారు, త్రేతాయుగంలో రాముడు ఉన్నాడు,
ఉమ్.
ఆ రోజు రాముడు ఆధ్వర్యంలో రామరాజ్యం లాంటి పరిపాలన జరిగింది. త్రేతాయుగం పోయింది, ద్వాపర యుగం పోయింది, మరో యుగం పోయింది, కలియుగం వచ్చింది. ఎప్పుడు రామరాజ్యం చూడాల, నా పరిపాలనలోనే నేను రామరాజ్యం చూపించా.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో రామరాజ్యం నేను అమలు జరిపానని చెప్తున్నాడు ఆయన. చెవుల్లో నుంచి మనకు బ్లడ్ వస్తున్నా కూడా దూది పెట్టుకుని వినాలి. మరి కూటమి ప్రభుత్వం ఏంటో సమాధానం చెప్పాలి. ఆయన రామరాజ్యమా రావణ రాజ్యమా అని.
రైట్ సార్, ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు, మీ రియాక్షన్ కూడా మాకు తెలియజేసినందుకు thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం sir. Thank you.
Thank you Hari గారు.